పోలీస్ సిబ్బంది చేసే రక్తదానం అత్యవసర సమయాల్లో ఇతరులకు ప్రాణదానం అవుతుందని సిపి సాయి చైతన్య పేర్కొన్నారు. బుధవారం పోలీస్ పరేడ్ గ్రౌండ్లో రక్తదాన శిబిరం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నిజామాబాద్ పోలీస్ కమిషనర్ సాయి చైతన్య హాజరయ్యారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ సాయి చైతన్య మాట్లాడుతూ సిబ్బంది చేసే రక్తదానం అత్యవసర సమయాల్లో ఇతరులకు ప్రాణదానం అవుతుందని, ప్రమాదాల్లో తీవ్రంగా గాయపడిన వారికి ఎక్కువగా రక్తం అవసరం ఉంటుందని, ప్రతి ఒక్కరూ ఇటువంటి సామాజిక సేవల్లో పాల్గొని తోటివారి ప్రాణాలను కాపాడడంలో తమ వంతు సహాయంగా రక్తదానం చేయడం అనేది ఒక సామాజిక కార్యక్రమమని, ఆపదలో ఉన్న ప్రాణాలు రక్షించడానికి ఎంతో ఉపయోగపడుతుందని సూచించారు. మీరు ఒకరి ప్రాణం కాపాడిన వారవుతారని తెలియజేశారు. ఈ రక్తదానం చేయడం ద్వారా మనం ఎందరికో కొత్త జీవితం అందించిన వారం అవుతామన్నారు. ఈ రక్తదాన శిబిరంలో దాదాపు 177 యూనిట్ల రక్తాన్ని సేకరించడం జరిగిందని, అనంతరం రక్తదానం చేసిన వారికి పోలీస్ కమిషనర్ హెల్మెట్లు ప్రదానం చేశారు. ఈ రక్తదాన శిబిరంలో అదనపు DCP Ramachandrarao, Nizamabad ACP Raja Venkatareddy, traffic ACP Mastan Ali, police unit officer doctor Sarala, reserve inspector Satish Srinivas, జిల్లా ప్రభుత్వ hospital blood bank doctor Imran Ali, సీఏలు ఎస్ఏలు, మోక్ష డ్రెస్సెస్ యాజమాన్యం ప్రవీణ్, పోలీస్ అసోసియేషన్ అధ్యక్షులు షకీల్ పాషా, ప్రభుత్వ హాస్పిటల్ సిబ్బంది, పోలీస్ యూనిట్ హాస్పిటల్ సిబ్బంది, స్పెషల్ పార్టీ సిబ్బంది, రక్తదానం చేసిన ప్రజలు హాజరయ్యారు.
పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ మన నిజామాబాద్లోని సిఆర్ హెడ్ క్వార్టర్స్లో నిర్వహించడం జరుగుతూ ఉంది. నిన్న బోధన్లో జరిగింది. ఇవాళ మన నిజామాబాద్, ఆర్మూర్, బాల్కొండ ఇట్లా మూడు డిఫరెంట్ ప్లేసెస్లో జరుగుతూ ఉంది. లోకల్ గవర్నమెంట్ జీజీహెచ్ వాళ్ళ కోఆర్డినేషన్తో, రెడ్ క్రాస్ వాళ్ళ కోఆర్డినేషన్తో, మిగిలిన స్వచ్ఛంద సంస్థల కోఆర్డినేషన్తో ఇట్లా బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుగుతూ ఉంది. ఈ బ్లడ్ మన పోలీస్ అమరవీరుల్ని స్మరించుకుంటూ వాళ్ళ యొక్క త్యాగాలను గుర్తు చేసుకుంటూ చేసే ఒక చిన్న మంచి పనే ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్. అట్లానే ఇవాళ ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్లో బ్లడ్ ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళందరికీ హెల్మెట్స్ కూడా కుదిరినంత వరకు మేము పంపిణీ చేస్తున్నాం. లోకల్ స్పాన్సర్స్ వచ్చారు. ట్రాఫిక్ అవేర్నెస్, ట్రాఫిక్ గురించి, తర్వాత హెల్మెట్ ధారణ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని, దాని యొక్క ఇంపార్టెన్స్ని గుర్తు చేసుకుంటూ వాళ్ళు కూడా స్పాన్సర్స్ వచ్చి ఇవ్వడానికి రెడీ అయ్యారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.